నూట పన్నెండవ కీర్తన తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం. నూట పన్నెండవ కీర్తన తొమ్మిదవ వచనం. వాడు దాతృత్వం కలిగి బీదలకిచ్చును, వాని నీతి నిత్యము నిలుచును, వాని కొమ్ము ఘనత నొంది హెచ్చింపబడును.
దాతృత్వము కలిగి బీదలకిచ్చును, వాని నీతి నిత్యము నిలుచును, వాని కొమ్ము ఘనత నొంది హెచ్చింపబడును.
దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి వాక్యం ఏంటంటే, వాని కొమ్ము ఘనత నొంది హెచ్చించబడును. వాని కొమ్ము ఘనత నుండి హెచ్చించబడును. అప్పుడప్పుడు కొన్ని సందర్భాల్లో కోపం వచ్చినప్పుడు ఎదుటి వ్యక్తికి ఏం నీ కొమ్ములు వచ్చినాయా అంటాం కదా. అంటే ఆ వ్యక్తి యొక్క స్వభావం నచ్చనప్పుడు, ఆ వ్యక్తిలో గర్వం కనపడినప్పుడు, ఆ వ్యక్తిలో అహంకారం సంబంధించిన మాటలు కనపడినప్పుడు, పెద్ద చిన్న తేడా లేకుండా మాట్లాడినప్పుడు ఏం నీ కొమ్ములు వచ్చినాయా అంటాం. మరి ఇక్కడ కూడా బైబిల్లో వ్రాయబడింది, వాని కొమ్ము ఘనతనందును. అంటే మనిషికి కొమ్ములు ఏమైనా ఉన్నాయా? లేవు కదా. మరి ఎందుకు ఈ మాట ఇక్కడ వ్రాయబడింది? దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో వాని ఘనత, వాని ఘనత, వాని హెచ్చింపు, వాని ఘనత, వాని హెచ్చింపు అంటే ఇక్కడ ఒక కుటుంబాన్ని గురించి మాట్లాడుతున్నారు. మొదటి వచనం చూడండి, మొదటి రెండు వచనాలు.
యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు.
వాడు ధన్యుడు, వాని సంతతి భూమి మీద ఆశీర్వదించబడును. అంటే ఒక కుటుంబాన్ని గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు దేవుడు. ఒక కుటుంబాన్ని గురించి మాట్లాడుతూ దేవుడు చెప్పే మాట, వాని కొమ్ము ఘనత నుండి హెచ్చించబడును, వాని కొమ్ము ఘనత నుండి హెచ్చించబడును. దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథంలో ఈ పన్నెండవ కీర్తన it is relevant to the family. ఒక కుటుంబానికి సంబంధించింది. కుటుంబ దీవెనలు ఎప్పుడుంటాయి, కుటుంబంలో ఆర్థిక దీవెనలు ఎక్కడ ఎప్పుడుంటాయి, పిల్లలు ఎప్పుడు ఆశీర్వదించబడతారు, అన్ని కూడా ఈ యొక్క కీర్తనలో మనం గమనిస్తాం. మరి ఈ కీర్తనకారుడు అంటున్నాడు, అందరి కుటుంబాలు దీవించబడవు, అందరి కుటుంబాల్లో ఉండే వాళ్ళు దీవించబడరు. వాని కొమ్ము హెచ్చించబడును అంటే ఒక్కొక్క వ్యక్తికి ఒక కొమ్ముగా దేవుడు ఆ ఉదాహరణతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, కొమ్ము అంటే ఏంటిది అనేటువంటిదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం నేర్చుకోబోతున్నాం. దేవుని బిడ్డలారా, కొమ్ము అనేటువంటిది దేన్ని సూచిస్తుంది అంటే it speaks about the strength, ఒక బలాన్ని సూచిస్తుంది, లేకపోతే ఒక ఘనతను సూచిస్తుంది, ఒక విజయాన్ని సూచిస్తుంది. స్క్రీన్ పైన మీకు ఒక ఇమేజ్ చూపిస్తాను. అక్కడ ఒక పశువు తన కొమ్ముతో ఏం చేసిందో మీరు అక్కడ చూస్తారు. చిరుతపులి దాన్ని చంపడానికి వచ్చింది. చిరుతపులి దాన్ని అటాక్ చేసి దాని జీవితాన్ని నాశనం చేయడానికి వచ్చింది. మరి అలాంటి పరిస్థితుల్లో అలాంటి పరిస్థితుల్లో ఈ పశువు దేన్ని ఉపయోగించిందండి? దాని కాళ్ళను ఉపయోగించాల, లేకపోతే తన తనకు వెనక భాగాన ఉండేటువంటి వీపు చాలా బలంగా ఉంది కదా, దాన్ని కాదు ఉపయోగించింది. అది తన యొక్క హార్న్ ఉపయోగించింది, తన యొక్క కొమ్మును ఉపయోగించింది. ఎప్పుడైతే కొమ్ము ఉపయోగించిందో ఆ చిరుతపులి చావు దెబ్బ తగిలి అది ఆకాశంలో ఎగిరి ఆకాశంలో ఎగిరి మళ్ళీ ఏం చేస్తుంది తెలుసా? ఈ పశువు ఎగిరినటువంటి ఆ యొక్క పులిని మళ్ళీ తిరిగి తన కొమ్ములతో అటాక్ చేస్తుందండి. అటాక్ చేసి ఆ ఆ యొక్క శత్రువును అది ఓడిస్తుంది. దేవుని బిడ్డలారా, ఒక ఒక పశువు యొక్క బలం ఎక్కడ ఉంటుందంటే దాని కొమ్ములో ఉంటుంది. ఒక పశువు యొక్క విజయం ఎక్కడ ఉంటుందంటే దాని కొమ్ములో ఉంటుంది. అందుకే ఆ పశువు యొక్క కొమ్ములు చాలా బలంగా ఉంటాయి, చాలా బలంగా ఉంటాయి. అది కాళ్ళ కంటే చాలా బలంగా ఉంటుంది. అందుకే ఒక ముగానికే పేరు పెట్టేశారు, ఖడ్గమృగము అని పేరు పెట్టారు. అసలు దాని కత్తి ఉండదు, కానీ దాని పైన ఉన్నటువంటి కొమ్ము అంత బలంగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, కొమ్ము అనేటువంటి దేని సాదృశ్యంగా ఉందంటే it speaks about the strength. అది బలాన్ని సూచిస్తుంది, అది గౌరవాన్ని సూచిస్తుంది, అది దానికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాన్ని సూచిస్తుంది, దానికి ఉన్నటువంటి విజయాన్ని సూచిస్తుంది. మరి దేవుడు అంటున్నాడు, వాని కొమ్ము అంటే ఎవరి కుటుంబాలు ఆశీర్వదించబడాలో వారి కుటుంబాన్ని దేవుడు దేనితో పోలుస్తుంటున్నాడు? ఒక కొమ్ముతో పోలుస్తుంటున్నాడు. దేవుని బిడ్డలారా, మరి ఈ కొమ్ము ఎలాంటిది, ఎలాగా ఉండాలి? మనిషికి కొమ్ములు లేవు కదా, ఊరికే తిట్టడానికి ఉపయోగిస్తాం అంతేగాని మనిషి కొమ్ము లేవు. మరి దేవుడు ఒక మనిషిని ఎందుకు కొమ్ముతో పోల్చాడు? ఒక జీవితాన్ని, ఒక కుటుంబాన్ని ఎందుకు కొమ్ముతో పోల్చాడు అనేటువంటిదే ఈరోజు దేవుని యొక్క వాక్యం నుంచి మనం చూడబోతున్నాం. బైబిల్లో మీరు గమనిస్తే you read about one hundred and twelve times about the horn. నూట పన్నెండు సార్లు కొమ్ము అనేటువంటి పదం మనకు కనబడుతుంది. ప్రతి కొమ్ము కూడా ప్రతి కొమ్ము కూడా పశువుకు సంబంధించింది కాకపోవచ్చు, మనిషి తయారు చేసిన వెండి కొమ్ములు కావచ్చు, బంగారు కొమ్ములు కావచ్చు. ప్రత్యక్ష గుడారంలో బలిపీఠము దగ్గర దేవుడు ఆ యొక్క కొమ్ములను వాడినట్టుగా మనం చూస్తాం. They are not always animal horns. ప్రతి సందర్భంలో అది పశువు యొక్క కొమ్ము కాదు, పశువు యొక్క కొమ్ము కాదు. కానీ ఇక్కడ వ్రాయబడినటువంటిది దేనితో పోల్చబడిందంటే ఆ కొమ్ముతో పోల్చబడింది, పశువు యొక్క కొమ్ముతో పోల్చబడింది. దేవుని బిడ్డలారా, మరి దేవుడు అంటున్నాడు, ఒక వ్యక్తి ఒక కుటుంబంలో దీవెనలు ఎప్పుడు ఉంటాయి, ఒక వ్యక్తి ఎప్పుడు ఆశీర్వదించబడతాడు? Because today God has put special burden on me. మన కుటుంబాలలో దేవుని కార్యాలు జరగాలి. మన కుటుంబాలలో అంటే వ్యక్తిగతంగా కానీ, కుటుంబ పరంగా కానీ, కుటుంబంలో ఉండేటువంటి వ్యక్తుల యొక్క ఆరోగ్య విషయంలో కానీ, లేకపోతే వారి విద్య విషయంలో కానీ, వారి క్యారెక్టర్ విషయంలో కానీ, లేకపోతే వారి యొక్క ఉద్యోగ వ్యాపారాల్లో కానీ కుటుంబపరమైన దీవెనలు ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, ఎప్పుడు ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి? మనకందరికీ తెలుసు, ప్రతి ఒక్కరు కుటుంబంలో ఏమనుకుంటామంటే అందరికంటే మేము బాగుండాలి. అది తప్పు కాదు, తప్పు కాదు. మేము బాగుండాలి అనేటువంటిది తప్పు కాదు. మరి ఎలా బాగుంటాం అనేటువంటిదే ప్రశ్న, దేన్ని బట్టి బాగుంటాం అనేటువంటిదే ప్రశ్న. ఒకవేళ డబ్బే కారణమైతే, డబ్బే కారణమైతే డబ్బు కలిగిన కుటుంబాలలో ఉన్నటువంటి మనస్పర్ధలు, డబ్బును గుర్చి వచ్చినటువంటి మనస్పర్ధలు ఈ దినాన లైమ్ లైట్లో ఉండేటువంటి వాళ్ళందరివి ఆ మీడియాలోకి వస్తుంటున్నాయి. ఈ దినాన మీడియా కవరేజ్ మరి ఎంత గొప్పగా మారిపోయిందంటే, ఇద్దరు భార్యాభర్తలు కొట్లాడుకున్నారనుకో, వారిదే హైలైట్ చేస్తారండి, వారిదే హైలైట్ చేస్తారు. అంటే వాళ్ళ కుటుంబ సమస్య పబ్లిక్ లేక వస్తుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు సాతాను యొక్క ఉద్దేశం ఏంటంటే నీ కుటుంబాన్ని నా కుటుంబాన్ని టార్గెట్ చేస్తే చాలు, కుటుంబం చిన్నాభిన్నం అయిపోతుంది. కుటుంబం చిన్నాభిన్నమైంది అనుకుందాం, ఆ కుటుంబం ఏ సంఘానికి వస్తుందో ఆ సంఘంలో కూడా దాని ప్రభావం ఉంటుంది. లేకపోతే ఆ వ్యక్తి ఎక్కడ పని చేస్తున్నాడో అక్కడ దాని ప్రభావం ఉంటుంది. దేవుని బిడ్డలారా, అందుకే always devil attacks a family. ఒక కుటుంబాన్ని సాతాను ఏదో ఒక రకంగా అటాక్ చేస్తాడు. అందుకే దేవుడు మొట్టమొదటిగా కుటుంబాన్ని ఏదైనా తోటలో ఏర్పరిచిన తర్వాత వారిని వదిలేయలేదండి సాతాను. కొత్తగా వచ్చారు కదా, కొత్తగా వచ్చిన పెళ్లి కొడుకులు అందరూ మంచిగా చూసుకుంటారండి. కానీ సాతాను మాత్రం కొత్తగా భూలోకానికి వచ్చిన పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళే ఫస్ట్, వాళ్ళని బాగా చూసుకోలేదు, వారిని చెడగొట్టాడు. దేవుని బిడ్డలారా, కుటుంబాన్ని సాతాను అటాక్ చేస్తుండగా, కుటుంబాన్ని సాతాను తన యొక్క శక్తి సామర్థ్యాలతో నాశనం చేయాలని చూస్తుండగా దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుంటున్నాడు, వాని కొమ్ము హెచ్చించబడును, ఘనత నొంది హెచ్చించబడును. వాని కొమ్ము. దేవుని యొక్క తలంపు ఏంటి తెలుసా? సాతాను తలంపు ఏంటంటే కుటుంబాన్ని చిన్నాభిన్నం చేయాలి, కుటుంబంలో సమాధానం లేకుండా చేయాలి, కుటుంబాల్లో ఆరోగ్య దీవెన లేకుండా చేయాలి. కానీ దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే వాని కొమ్ము ఘనత నుండి హెచ్చించబడును. ఆ కుటుంబంలో ఘనత ఉండాలి, ఆ ఇంటిలో మంచి ఉండాలి, ఆ ఇంటిలో హెచ్చించబడడం ఉండాలి. But how can it be?
ఏ రకంగా అది సాధ్యమవుతుంది? కుటుంబంలో దేవుని దీవెనలు ఎలా సాధ్యమవుతాయి అంటే, నీ కొమ్ము బలంగా ఉండి నీ శత్రువుని ఎదుట ఓడిపోవాలంటే, నీ మీదికి పంజా విప్పి వచ్చేటువంటి పంజా విప్పి వచ్చేటువంటి ఆ యొక్క సాతాను సాతాను తిప్పి కొట్టబడాలి అంటే ఏం చేయాలి? అదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతున్నాం. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, వాని కొమ్ము హెచ్చించబడును. ఆ కుటుంబము కొమ్ము హెచ్చించబడుతుంది, ఆ కుటుంబము ఘనత నొందుతుంది, ఆ కుటుంబంలో ఆశీర్వాదాలు ఉంటాయి. లేకపోతే ఆ యజమానుడు, యజమానురాలు, ఆ పిల్లలు, వారికి ఘనత హెచ్చింపు కలుగుతుంది. ఎప్పుడు కలుగుతుంది? ఎప్పుడు కలుగుతుంది అంటే, మనం కూడా కొమ్ము పెరగాలని ప్రార్థన చేసుకుంటే కాదు, కొమ్ములు రావాలని ప్రార్థన చేసుకుంటే కాదు. బైబిల్లో వ్రాయబడింది. ఇప్పుడు మొదటి వచనాన్ని చదువుదాం. మొదటి వచనాన్ని చదువుదాం. నూట పన్నెండు మొదటి వచనం.
యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతుల వంశపు వారు దీవించబడుదురు. కలిమియు సంపదయు వాని ఇంట ఉండును, వాని నీతి నిత్యము నిలుచును. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వారు కటాక్షమును వాత్సల్యమును నీతియు గలవారు.
అంటే ఇంక కింది వచనాలు చూస్తే అన్ని కుటుంబంలో రావాల్సిన దీవెనలు, ఒక కుటుంబాల్లో ఉండవలసిన ఆశీర్వాదాలు అన్నీ కలుగుతాయి. ఎవరికి కలుగుతాయి అంటే వాని కొమ్ము. అంటే ఎవరో ఒక వ్యక్తిని దృష్టిలో పెట్టుకొని ఈ చివరి వచనంలో అంటున్నాడు, వాని కొమ్ము హెచ్చించబడును. తొమ్మిదో వచనం అంటున్నాడు, వాని కొమ్ము. వాడు ఎవరు, ఆ కుటుంబం ఎవరు, ఆ వ్యక్తి ఎవరు అంటే మొదటి వచనంలో ఉంటుంది, యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. అంటే ఈ మొదటి వచనం ఎవరి జీవితాల్లో ఉంటుందో, మొదటి వచనం ఏ కుటుంబంలో ఉంటుందో, మొదటి వచనం ఏ కుటుంబాన్ని ఫాలో ఏ కుటుంబం ఫాలో అవుతుందో ఆ కుటుంబంలో వాని కొమ్ము హెచ్చించబడుతుంది. అంటే వాని మీదికి వచ్చేటువంటి శత్రువు మీద దాడి చేయడానికి అతనికి వీలవుతుంది. ఎవరు ఆ వ్యక్తి? బైబిల్లో వ్రాయబడింది, యెహోవాను స్తుతించుడి. అంటే నీ జీవితంలో ఉండాల్సిన లక్షణం ఏంటి తెలుసా? దేవుని స్తుతిస్తూ ఉండే వ్యక్తిగా నువ్వు ఉండాలి, దేవుని ఘనపరుస్తూ ఉండేటువంటి వ్యక్తిగా ఉండాలి. దేవుని బిడ్డలారా, అందుకే నేను చర్చికి వచ్చినప్పుడు చెప్తుంటాను, don't misuse your time. చర్చికి తొందరగానే వస్తాం, ముందుగానే వస్తాం, బయటనో ఎక్కడో నిలబడి మనం వ్యర్థం చేస్తుంటాం. దేవుని స్తుతించాలి. ఎంతగా నువ్వు దేవుని స్తుతిస్తావో నీ ఇల్లు అంత క్షేమంగా ఉంటుంది, నీ కుటుంబం అంత ఆశీర్వాదకరంగా ఉంటుంది, అంత దీవెనకరంగా ఉంటుంది. స్తుతించే వ్యక్తికి ఎందుకంత శక్తి వస్తుందండి? దేవుణ్ణి స్తుతిస్తూ ఉండగా స్తుతుల సింహాసనం పైన దేవుడు ఆసీనుడై ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు దేవుని స్తుతిస్తూ ఉండగా, నీ ఇంటిలో దేవుని స్తుతిస్తూ ఉండగా, నీ ఇంటిలో సినిమా పాటలు, సీరియల్స్, టీవీలు, లేకపోతే ఇంకోటి కాకుండా పాటలు ఎప్పుడైతే ఉంటాయో, స్తుతులు ఎప్పుడైతే ఉంటాయో, automatically your family will be blessed. దేవుని బిడలారా, దేవునికి స్తోత్రం. ఒక చెరసాల చెరసాల సువార్త కేంద్రంగా ఎప్పుడు మార్చబడిందండి? దేవుని స్తుతించినప్పుడు. దేవుని స్తుతించినప్పుడు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ జీవితంలో దేవుని స్తుతించడం ఉందా?
పాట వస్తుందా నీకు? పాట పాడే లక్షణం ఉందా? ఆ బుద్ధి ఉందా? ఆ స్వభావం ఉందా? అసలు ఏమి లేదు. అయినా దేవుని అడుగుతాం, ప్రభా నేను దీవించబడాలి. స్తుతిలో ఉన్న ఆశీర్వాదాలు. దేవుని స్తుతించడం మర్చిపోవద్దు. దేవుని స్తుతించడం ఆగిపోకూడదు. దేవుని స్తుతించడం ఎన్నడూ మన జీవితాల్లో మనం వెనుకకు వెళ్ళిపోకూడదు. బైబిల్లో వ్రాయబడింది, వాని కొమ్ము ఘనతనందును. ఎవరి కొమ్ము? స్తుతించే, స్తుతిలో గడిపేటువంటి వ్యక్తి యొక్క కొమ్ము. దేవుని బిడ్డలారా, మన జీవితాలను మనం పరీక్షించుకుందాం. ఎంతగా నువ్వు స్తుతిస్తావో అంతగా ఒక అన్యూజువల్ పవర్ అనేటువంటిది నీ జీవితంలో వస్తుంది. అంతగా ఒక గొప్ప శక్తి నిన్ను ఆవ ఆవరించడం ప్రారంభిస్తుంది. పౌలు సీలలు పాటలు పాడుచు దేవుని స్తుతిస్తూ ఉండగా చెరసాల తలుపులు అదిరెను, భూకంపం వచ్చిందండి. ఈరోజు నువ్వు షేక్ అవుతున్నావు, నీ సమస్య కాదు. ఎందుకు తెలుసా? ఎప్పుడో మర్చిపోయావు దేవుని స్తుతించడం. అసలు అలవాటు లేదు మనకు. అలా అలా దేవుని స్తుతించేటువంటి వ్యక్తులుగా మనం లేము. దేవుని బిడలారా, ఎంతగా నువ్వు దేవుని స్తుతిస్తావో అంతగా నీ కుటుంబంలో క్షేమం ఉంటుంది, అంతగా దేవుని సన్నిధి ఉంటుంది. దేవుని స్తుతిస్తూ ఉండగా దేవుడు స్తుతులపైన ఆశీనుడై ఉంటాడండి. నీ ఇంటిలోనికి దేవుడు రావాలంటే ఏది ఆకర్షిస్తుంది తెలుసా? దేవుని స్తుతి, దేవుని స్తుతించడం. వాని కొమ్ము ఘనతనందుతుంది. ఆ ఆ కొమ్ము బలహీనంగా ఉండే కొమ్ము కాదు. ఆ కొమ్ము ఆ శత్రువు ఎదుట బలహీనంగా విరిగిపోయేటువంటి కొమ్ము కాదు. ఆ కొమ్ము ఘనత నొందుతుంది. ఏ కొమ్ము? ఏ వ్యక్తి అయితే దేవుని స్తుతిస్తూ ఉంటాడో, దేవుని స్తుతిస్తూ ఉంటాడో. That is number one. Number two, number two బైబిల్లో చూడండి ఏమని వ్రాయబడింది? మొదటి వచనం, యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. దేవుని ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించాలి అంటే నువ్వు ఏం చేయాలి? నీ ఇంటిలో బైబిల్ చదవాలి. బైబిల్ చదివి ఆ బైబిల్ మాటలను బట్టి ఆనందించాలి. కొంతమందికి బైబిల్ చదివితే నిద్ర వస్తుంది. ఎందుకు వస్తుంది తెలుసా? నీవు ఆశీర్వాదాల దగ్గర నిద్రపోయి ఆశీర్వాదాలు నీకు దూరం అయిపోయి ఆశీర్వాదాలు లేకుండా నువ్వు ఉండాలి అంటే సాతాను వేసే పన్నాగం ఏంటి తెలుసా? బైబిల్ చదవనివ్వ బుద్ధి కాదు, బైబిల్ చదవ బుద్ధి కాదు. అసలు బైబిల్ ఎక్కడుందో, ఇంటిలో బైబిల్ ఎక్కడుందో, బైబిల్లో ఎక్కడ ఏ పుస్తకం ఉందో మనకు గుర్తు లేకుండా పోతున్నాయి. దేవుని బిడ్డలారా, ఎందుకు చాలా బిజీ అయిపోతున్నావు? సాతాను యొక్క ఉద్దేశం ఏంటంటే నువ్వు ఎంత బిజీ అయిపోయి దేవుని స్తుతించకుండా దేవుని వాక్యానికి దూరం అయిపోతావో అంతగా నీ ఇంటిలో సాతాను కార్యాలు జరగడం ప్రారంభిస్తాయి. బైబిల్లో వ్రాయబడింది, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు. దేవా, ఈ వాక్యం ఉంది నా కోసమే, నా కుటుంబం కోసం నువ్వు ఇచ్చావు ప్రభా. ఉదాహరణకు ఒక మాట చెప్తానండి, ఎలా వాక్యాన్ని బట్టి ఆనందించాలి. ఇరవై మూడవ కీర్తన మీరు చదివారనుకో, చూడాల్సిన పని లేదు, అందరికీ తెలిసిన కీర్తన, యెహోవా నా కాపరి. ఎప్పుడైతే చదువుతావో నువ్వు చూడాల్సింది ఏంటంటే, ప్రభా నాకు కాపరిగా నా ఇంట్లో సమస్యలు, వ్యాధులు, కష్టాలు, బాధలు, వాళ్ళు ఇట్లన్నారు, వీళ్ళు ఇట్లన్నారు, వాళ్ళతో తలకైనా వీళ్ళతో తలకైనా, ఇది నాకు కాపరిగా ఉన్నాయి. కాదు కాదు ప్రభా, నువ్వు నా కాపరిగా ఉన్నావు కాబట్టి ఇవి నా దగ్గర ఉండవు ప్రభా. దేవుని వాక్యాన్ని బట్టి నువ్వు ఆనందించే వ్యక్తివైతే, దేవుని వాగ్దానాలను బట్టి నువ్వు ఆనందించే వ్యక్తివైతే, దేవుని వాక్యాన్ని నీ జీవితాలకు అప్లై చేసుకునే వ్యక్తివైతే అప్లై చేసుకునే వ్యక్తివైతే ఎంతగా నీవు దీవించబడతావో. చిన్నపిల్లల్ని మీరు చూసారా? వాళ్ళకు బర్త్డే రోజు కొత్త డ్రెస్ వేసామనుకో, వాళ్ళు అద్దంలో చూసుకొని చాలా సంతోషపడతారు. ఎందుకు? చూడు నాకు డ్రెస్ ఉంది, మీదంతా పాత డ్రెస్ అన్నట్టుగా, అంతేనా? వాళ్ళు చాలా ఫీల్ అయిపోతారు. డ్రెస్ కష్టపడి ఉద్యోగం చేయలేదు, డబ్బు ఖర్చు పెట్టలేదు, షాపింగ్ వెళ్ళింటారేమో కానీ ఆడు కూడా ఏదో ఆటలాడుకుని ఉంటారు. కానీ డ్రెస్ వేసిన తర్వాత ఎంతగా ఆనందిస్తారో పిల్లలు. ఎందుకు తెలుసా? నాది కొత్త డ్రెస్, అందరికీ చెప్పుకుంటారు నాది కొత్త డ్రెస్సు. ఇంత లేని పని కూడా చెప్పేవాళ్ళు ఉంటారు. వెయ్యి రూపాయలు అయితే దాన్ని రెండు వేలు మూడు వేలు చెప్పి ఆనందించే బ్యాచ్లు కూడా ఉంటాయి. మన జీవితాల్లో మన వస్తువులు, మన వస్త్రాలు, మన బంగారం మనము దేన్ని బట్టి ఆనందిస్తాం. కానీ బైబిల్లో వ్రాయబడింది, నీ కొమ్ము ఘనత నుండి హెచ్చించబడాలి అంటే, నీ కుటుంబము ఘనత నుండి హెచ్చించబడాలి అంటే, God is expecting one thing. దేవుని వాక్యాన్ని బట్టి ఆనందించు. దేవ దేవా నా కుమార్తెకి ఇన్ని సమస్యలు ఉన్నాయి కాదు, నా కుమార్తెకు నువ్వు ఏం వాగ్దానం ఇచ్చావు ప్రభా, దీన్ని బట్టి నీకు స్తోత్రం ప్రభా. నా కుమార్తెకి ఇన్ని సమస్యలున్నా నీ వాగ్దానం నెరవేరుతుంది ప్రభా అని దేవుని ఆజ్ఞను బట్టి నువ్వు ఆనందిస్తూ ఉంటావో అప్పుడు నీ జీవితంలో వాక్యం పనిచేయడం ప్రారంభిస్తుంది. వాక్యము పనిచేయడం ప్రారంభిస్తుంది. ఎప్పుడైతే వాక్యం ఉంటుందో సాతాను క్రియలు లయమైపోతాయి. వాక్య ఖడ్గం అనేటువంటిది ఎక్కడైతే ఉంటుందో అక్కడ సాతాను ఉండదండి. అందుకే సాతాను చేసే పని ఏంటి తెలుసా? నువ్వు ఎట్టి పరిస్థితుల్లో బైబిల్ చదవకుండా, ఎట్టి పరిస్థితుల్లో అసలు వాక్యాన్ని తెరవకుండా, వాక్యాన్ని వినకుండా, వాక్యానికి దూరం అయ్యేటట్లు చేస్తాడు. ఎందుకంటే దేవుని వాక్యం నీ దగ్గర ఉంటే వాడు ఏం చేయలేడు. దేవుని వాక్యం నీ దగ్గర ఉంటే ఏం చేయలేడు. దేవుని బిడ్డలారా, ఎవరి చేతుల్లో ఉన్న కత్తి ఉందనుకుందాం, పెద్ద కత్తి పట్టుకొని తిరుగుతున్నారనుకో, ఆ వ్యక్తి దగ్గరికి ఎవరన్నా పోతారండి? చాలా జాగ్రత్తగా ఉంటారు. అపవాది ఎవరి దగ్గర భయపడతాడు తెలుసా? ఈ వాక్యమనే కత్తి ఎవరు పట్టుకొని ఉంటారో, వాక్యం అనే కత్తి వారి జీవితంలో ఉపయోగిస్తుంటారో వాళ్ళ దగ్గర పోవాలంటే వణుకు సాతానికి. ఎందుకు తెలుసా? అమ్మో వాక్యం అనే ఖడ్గం ఉంది, ఆ వాక్యం ఎవరు? యేసు ప్రభు. వీళ్ళు ఉపయోగించారంటే యేసు ప్రభుని ఉపయోగిస్తారు. I will be defeated అని అపవాది వాళ్ళకు దూరం అవుతాడండి. అపవాది దూరం అవుతాడు. కానీ నీ దగ్గర వాక్యం లేదనుకో, నీ దగ్గర స్తుతి లేదనుకో, అపవాది నీ ఇంటిలో కబడ్డీ ఆడతాడు, నీ ఇంటిలో ఏమైనా చేస్తాడు అపవాది. వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. బైబిల్లో ఒక కుటుంబాన్ని మీకు చూపిస్తాను. ఆ కుటుంబంలో వాక్యము కానీ స్తుతి కానీ దేవుని యందు భయభక్తులు కానీ లేనప్పుడు ఎలా ఉన్నిందో సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం మొదటి వచనం. సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం మొదటి వచనం.
మరియు హన్నా విజ్ఞాపన చేసి ఈలాగనెను, నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను. నీ వలని రక్షణను బట్టి సంతోషించుచున్నాను, నా విరోధుల మీద నేను అతిశయపడుదును. యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒకడునూ లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడునూ లేడు.
హన్నా ఏమని దేవుని స్తుతిస్తున్నది? ఈ విజ్ఞాపన ప్రార్థన కదా. నా విరోధులను బట్టి నేను అతిశయిస్తాను. నాకు శత్రువులు చాలా మంది ఉన్నారు ప్రభా, వాళ్ళను బట్టి ఈరోజు నేను అతిశయిస్తాను. అడుగుదాం, హన్నా, ఎందుకు నీ శత్రువుల ఎదుట నీకు అంతగా అంతగా గొప్పగా నువ్వు అనుభవిస్తుంటున్నావు, ఏంటి కారణం అంటే హన్నా ఏమంటా తెలుసా?
ఇప్పుడు తెలుగు బైబిల్లో మొదటి వచనం చదువుదాం. స్క్రీన్ పైన ఒకసారి చూడండి, స్క్రీన్ పైన తెలుగు బైబిల్లో ఉంటుంది. మరియు హన్నా విజ్ఞాపన చేసి ఇలాగున ఇలాగ నేను నా హృదయము యెహోవా యందు సంతోషించున్నది, యెహోవా యందు నాకు మహా బలము కలిగెను తెలుగులో ఉంటుంది. ఇంగ్లీష్లో అక్కడ కింద రెఫరెన్స్ చూపించాను చూడండి. Then Hannah prayed and said, my heart rejoice in the Lord, in the Lord my horn is lifted high. Telugu బైబిల్లో యెహోవా యందు నాకు మహాబలము కలిగెను అని ఉంది. కానీ ఒరిజినల్ ట్రాన్స్లేషన్లో original translation is exactly in the form of an English translation. ఏంటంటే the in the Lord my horn is lifted high, నా కొమ్ము హెచ్చించబడింది అని ఇక్కడ హన్నా అంటుందండి. నా కొమ్ము హెచ్చించబడింది అంటే అంతవరకు తన కొమ్ము దించబడిన కొమ్ము. ఎందుకు తన సవితి అనేటువంటి మాటలు, ఎందుకు ఇంత అందం, ఎందుకు ఇంత ఎగేసుకొని తిరుగుతావని నువ్వు, దేనికోసం, సంతానం లేదు, నీ జీవితంలో ఏం చేస్తే ఏం ప్రయోజనం అని అంటూ ఉండగా ప్రతిసారి ఆమె అనే మాట తలదించుకునేటువంటిది, తన కొమ్ము దించబడేటువంటిది, బలమైన కొమ్ము కాదు. అప్పుడు ఆమె అనుకున్నది, ఏ రకంగా ఏ రకంగా నా జీవితాన్ని ఆశీర్వదించబడాలి. అప్పుడు మొదటి అధ్యాయంలో దేవుని సన్నిధానంలోకి వచ్చి దేవుని దగ్గర భయభక్తులతో ప్రార్థన చేస్తుందండి. ఇప్పుడు హన్నాను అడుగుదాం, హన్నా నీ జీవితంలో ఏది మిస్ అయినందుకు నీ కొమ్ము బలహీనంగా మారిపోయింది, నీ ఇంటిలో నీ తలదించుకునే పరిస్థితి వచ్చింది, ఎందుకు నీ జీవితంలో ఒక నష్టము ఒక వేదన నువ్వు చూసావు, ఎందుకు మీ ఇంట్లో పోట్లాటలు ఉండేవి, ఎందుకు మీ జీవితాల్లో పరిస్థితులు చాలా అధ్వానంగా మారేవి అని అడిగితే ఆమె ఏమంటారు తెలుసా? రెండవ అధ్యాయంలో హన్నా విజ్ఞాపన చేసి ఇలాగని దేవుని స్తుతిస్తూ పాట దేవుని స్తుతిస్తూ రాస్తుందండి. ఒక ప్రార్థన, అది ఒక పాటగా కూడా మనం చెప్పవచ్చు. దేవుని బిడ్డలారా, అంటే హన్నా జీవితంలో దేవుని యందు భయభక్తులు కానీ ప్రార్థన కానీ పాట కానీ ఏమీ లేవు. ఊరికే చర్చికి వస్తుంది, కూర్చుంటుంది, వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మళ్ళొక సంవత్సరం వస్తుంది, వెళ్ళిపోతుంది. అలా మళ్ళొక సంవత్సరం వస్తుంది, వెళ్ళిపోతుంది, అంతే. ఆమె జీవితంలో ఇంటిలో ప్రార్థన కానీ తన ప్రార్థన కానీ దేవుని స్తుతించడం కానీ దేవుని యందు ఆనందించడం కానీ దేవుని వాక్యాన్ని బట్టి ఆ ధైర్యం తెచ్చుకోవడం కానీ దేవుని వాక్యాన్ని బట్టి సంతోషం, అబ్బాయి ఏమీ లేవండి. మొదటి అధ్యాయం అంతా అంతే, మొదటి అధ్యాయం అంతా అంతే. ఎప్పుడైతే ఆమె దేవుని సన్నిధానంలోనికి వచ్చి దేవుని భయభక్తులు కలిగి దేవుని సన్నిధానంలో ఆయన వాక్య ప్రకారం ఈ వచనాలన్నీ ఎక్కడివండి ఆమెకు? ఈ వచనాన్ని అడుగుదాం. ఆమె బైబిల్ చదవడం ప్రారంభించింది, లేదా ధర్మశాస్త్రాన్ని చదవడం ప్రారంభించింది, లేకపోతే ఆయా భక్తుల జీవితాలను చూసింది. దేవునికి స్తోత్రం. ఆమె జీవితంలో ఒక గొప్ప కార్యం చూసింది. ఆమె కుటుంబంలో పరిస్థితులు మారిపోయాయి, పోట్లాటలు లేవు, ఆమె తలదించుకోవడం లేదు, ఆమె ఆమె తగ్గించబడడం లేదు. ఎందుకు? వాని కొమ్ము ఘనత నుండి. ఎవరి కొమ్ము? ఎవరి జీవితంలో అయితే దేవుని స్తుతించడం, దేవుని భయభక్తులు కలిగి ఆయన వాక్యాన్ని బట్టి ఆనందించడం, దేవుని సన్నిధిలో ఆనందించేవారుగా ఎవరుంటారో దేవుని బిడ్డలారా, వారి జీవితాలు ఆశీర్వదించబడతాయి. హన్నా ఏమంటుంది తెలుసా? I was a regular church attendee. నేను చర్చికి క్రమంగా వచ్చేదాన్ని. నా క్రమం ఎవరిలో లేదు. ప్రతి సంవత్సరము ఎంత దూరంలో వీళ్ళున్నా సిలోహులో ఉండేటువంటి దేవుని మందిరానికి ఆమె వచ్చేటువంటిది, ఏటేటా వచ్చేటువంటిదండి. కానీ ఏ రోజు చర్చిలో ప్రార్థన చేసినట్టుగా కానీ, ఏ రోజు దేవుని యందు భయభక్తులున్నట్టుగా లేదు. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ జీవితంలో కూడా అలవాటుగా చర్చికి వచ్చి వెళ్ళిపోతే నీ కుటుంబంలో ఆశీర్వాదాలు ఉండవు. When you come into the presence of the Lord, దేవుని సన్నిధానానికి వస్తూనే నోరు మూసుకొనక దేవుని స్తుతించు, వాక్యాన్ని చదువు, వాక్యాన్ని నీ జీవితాల్లో ఉపయోగించు. అప్పుడు వాని కొమ్ము హెచ్చించబడును, వాని కొమ్ము ఘనత నొందును, వాని ఇంటిలో కలిమి సంపద ఉంటది, వాని ఎదుట శత్రువులు ఓడిపోతారు. హన్నా అంటుంది, నా ఎదుట ఉండేటువంటి శత్రువులు ఓడిపోయారు. ఎప్పుడు? నా జీవితంలో నా కొమ్ము బలము కలిగినప్పుడు. నీ కొమ్ము ఎలా బలం కలిగింది హన్నా? ఆమె అంటుంది, దేవుని యందు నేను భయభక్తులు ఉంచినప్పుడు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, మన ఇంటిలో మన ఇంటిలో మన ఇంటిలో నువ్వు ఒక్కరివే ఉన్నావేమో, నీ ఒక్కరిని చాలు, దేవుని స్తుతిస్తూ ఉండు, దేవుని నమ్మి దేవుని మార్గాల్లో దేవుని వాక్యాన్ని జీవితాల్లో ఉపయోగిస్తూ ఉండు. నీ చేతుల్లో రెండంచుల ఖడ్గం సాతాను చూడని ఒక రోజు వస్తుంది, ప్రతి ఒక్కరు నీ ఎదుట తలదించాల్సిందే. నమ్మిన వారు ఆమేన్ అంటారు. ఆమేన్. దేవుని బిడలారా, హన్నా అంటుంది, నా విరోధుల మీద నేను అతిశయపడ్డాను. ఇంతవరకు నా మీద వాళ్ళు అతిశయపడ్డారు, ఇంతవరకు నన్ను చూసి హేళన చేశారు, నా గురించి ఏవేవో మాట్లాడారు, నన్ను తక్కువ చేశారు, హేళనగా చూశారు. కానీ ఈరోజు ఈరోజు నా గర్భములో ఒక ప్రవక్త వచ్చాడు. నా గర్భంలో ఒక ప్రవక్త. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నా, నీ జీవితంలో ఎవరు చూడనటువంటి అద్భుతాలు చూడాలి అంటే, నీ కుటుంబంలో ఎవరు పొందలేని దీవెనలను పొందాలి అంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన వాక్య మార్గాల్లో నడుస్తూ ఆయన స్తుతిస్తూ ఉంటే, రాసి పెట్టుకొని డైరీలో, ఈ హన్నా దేవుడు, నూట పన్నెండవ కీర్తనలో ఉన్న దేవుడు, మాట తప్పని దేవుడుగా నిన్ను నన్ను నీ కుటుంబాన్ని నా కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, హన్నా అంటుంది, my horn is lifted high. నా కొమ్ము ఇంతవరకు దించుకునేటువంటి కొమ్ము, ఎందుకు అది బలహీనంగా ఉంది? నా దగ్గర ప్రార్థన లేదు, నా దగ్గర వాక్యం లేదు, నా దగ్గర స్తుతి లేదు. దేవుని మందిరానికి వెళ్తాను, ఊరికి కూర్చొని వచ్చేస్తాను, అందరితో పోతాను వచ్చేస్తారు. There is no personal interaction with the Lord. దేవునితో వ్యక్తిగతమైన సంబంధం నాకు లేదు. కానీ ఎప్పుడైతే దేవుని స్తుతిస్తూ వ్యక్తిగతంగా నా స్తుతి దేవుని దగ్గరికి వెళ్ళి, నా ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళి, నేను వాక్యాన్ని చదువుతూ, నేను దేవుని మందిరంలో దేవుని సన్నిధిలో గడుపుతూ ఉండగా నా కొమ్ము హెచ్చించబడింది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ దినం నుంచి మన భక్తి జీవితం మారిపోవునుగాక, మన పాటలు మారిపోవునుగాక, మన నోట దేవుడు తన స్తుతిని ఉంచునుగాక, మనం వాక్యాన్ని చదివి ఫాలో అయ్యే వ్యక్తులుగా ఉందుముగాక, వాక్యాన్ని బట్టి ఆనందించే వారంగా ఉందుముగాక.
అప్పుడు నీ కొమ్ము ఘనత నుండి హెచ్చించబడును. హల్లెలూయా, హల్లెలూయా. ఇది ఒక తీర్మానం చేసుకుందాం. ప్రభా, ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి తీర్మానం ఏంటి తెలుసా? చర్చిలో బాగుంటది, ఆమేనంటాం. ఇంటికి పోయిన తర్వాత ఇంప్లిమెంటేషన్ దగ్గరే ప్రాబ్లం. ఇంటికి పోయిన తర్వాత కుటుంబ ప్రార్థన, అబ్బా ఇన్ని రోజులు చేయలేదు కదా, చేస్తే ఎట్లా ఉంటుందో, ఈ రోజు వాక్యం ఎందుకు చేస్తున్నాననే ఫీలింగ్ వస్తుందో. సాతాను అంటాడు, వద్దులే రేపు చేద్దులే, రేపు చేద్దులే, అంతే అయిపోయింది. రేపు అన్నావంటే అయిపోయింది జీవితం. రేపు అని నువ్వు అనుకున్నావా, ఈ రోజు వద్దులే రేపు అనుకున్నావా, ఇంకా అయిపోయింది. సాతాను ఈ రోజు నుంచే వచ్చి నీ ఎదుట సింహాసనం వేసుకొని ఎంతమంది దూతలు, సాతాను దూతలు తెచ్చి పెట్టుకోవాలో పెట్టుకుంటాడు. ఈ రోజు వాక్యం విని ఈ రోజు నుంచే నీ జీవితాన్ని మార్చుకుంటే వాని కొమ్ము హెచ్చించబడును, వాని కొమ్ము ఘనత నొందును. హల్లెలూయా. Don't delay. జీవితంలో ఆలస్యం వద్దు, జీవితంలో తరువాత వద్దు. కొన్ని ఏ టైంకి చేయాలనో అదే టైంకి చేయాలి, ఏ టైంకి చేయాలను కదా. డాక్టర్ అంటాడు ట్యాబ్లెట్ ఈ టైంకి వేసుకో, టైం పెట్టుకొని వేసుకుంటాం, అలారం పెట్టుకొని వేసుకుంటాం. ఇంకా ఇద్దరు ముగ్గురు చెప్పి నాకు గుర్తు చేయండి అని చెప్తాం. ఎందుకు తెలుసా? ఆ టైంకి పడకపోతే ఎటెటో అయిపోతుంది శరీరం. నీ జీవితంలో కూడా ఏ టైంకి దేవుని స్తుతించాలనో, ఏ టైంలో ప్రార్థన చేయాలనో, బైబిల్ చదవాలనో, దేవుని మందిరంలో కనపడాలనో, if that is not is going to happen in your life, నీ జీవితంలో నీ ఆత్మలో జరిగేటువంటి నష్టం అంతా ఇంత ఉండదు, అంతా ఇంత ఉండదు. నీ కుటుంబంలో జరిగే నష్టం మామూలుగా ఉండదు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ కొమ్ము హెచ్చించబడి ఘనత నొందాలి అంటే, నీ ఇండ్లు ఘనత నుండి హెచ్చించబడాలంటే దేవుని స్తుతించి దేవుని ఆజ్ఞలందు బహుగా ఆనందించు, ఆనందించు. నువ్వు వాగ్దానం ఇచ్చావు, నెరవేరుతుంది ప్రభా. పరిస్థితులు ఈ రకంగా నువ్వు మాట ఇచ్చావు, నెరవేరుతుంది ప్రభా. I believe in you Lord. దేవా మీరే సహాయం చేయండి. దేవుని బిడ్డలారా, దేవుడు మన జీవితాల్లో కార్యాలు జరిగించునుగాక. ఆమేన్. దేవుని సన్నిధానంలో ఇప్పుడు మనం ప్రార్థన చేద్దాం. దేవా నీకు వందనాలు, మహిమ కలిగినటువంటి దేవా నీకు స్తోత్రాలు, సత్యవంతుడవైన దేవా నీకు వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. మీ వాక్యం అనే మన్నాతో మమ్మల్ని పోషించిన దేవా, మొట్టమొదటిగా నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మా కుటుంబాలు హెచ్చించబడాలి, మా కుటుంబాల్లో ఘనత ఉండాలి, మా కుటుంబాల్లో క్షేమం ఉండాలి, మా కుటుంబాల్లో సము సమృద్ధి ఉండాలి అని మీరు కోరుకున్నారు ప్రభా. కాబట్టి ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, ఏ కుటుంబంలో ఏ కుటుంబంలో సాతాను క్రియలు పనిచేస్తున్నాయో, సాతాను కార్యకలాపాలు ఉన్నాయో, ఇప్పుడు వాటిపైకి దేవుని రక్తము దిగి వచ్చునుగాక. ఐగుప్తు దేవతలకు తీర్పు తీర్చిన దేవుని యొక్క రక్తము ఇప్పుడు మా కుటుంబాల్లో పనిచేస్తున్న సాతాను శక్తుల కార్యముల పైకి దిగి వచ్చునుగాక. ప్రతి సాతాను కార్యము విఫలమగునుగాక, వ్యర్థమగునుగాక. నిన్నటి దినాన మీరు ఇచ్చిన వాగ్దానం, వచ్చిన దారిలోనే సాతాను వెళ్ళిపోతాడని సెలవిచ్చావు. ఇప్పుడు ఆ వాగ్దానము నెరవేరునుగాక. ప్రతి ఇంటి నుండి, ప్రతి వ్యక్తిలో నుండి సాతాను వెళ్ళిపోవునుగాక.
సాతాను కార్యములు తొలగిపోవునుగాక, తొలగిపోవునుగాక, తొలగిపోవునుగాక. అలవాట్లు, అలవాట్లు, పాప సంబంధాలు, పాప కోరికలు, పాప అటాచ్మెంట్స్, సీక్రెట్ అటాచ్మెంట్స్ పైకి నా దేవుని యొక్క రక్తము దిగి వచ్చునుగాక. అపవాది క్రియలు నాశనమగునుగాక. ఎవరి ఇంటిలో ఎడబాటుందో దేవుని కార్యములు జరుగునుగాక, ఐక్యత ఏర్పడునుగాక, ఐక్యత ఏర్పడునుగాక. దూరస్తులు సమీపస్తులగుదురుగాక. దేవుని యొక్క బలమైన కార్యములు జరుగునుగాక, బలమైన కార్యములు జరుగునుగాక. మీకే వందనాలు చెల్లిస్తూ, వాని కొమ్ము ఘనత నుండి హెచ్చించబడును. మా ప్రతి కుటుంబం, ప్రతి గృహము మీ ద్వారా ఘనత నుండి హెచ్చించబడే వారంగా మార్చబడునంత వరకు ఈ ప్రార్థన, ఈ మాటలు పని చేస్తూనే ఉండునుగాక. మీకే వందనాలు చెల్లిస్తూ, మాకు కాదు దేవా, మాకు కాదు, సమస్త మహిమా ఘనత మీకు ఆరోపించుకుంటూ యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.